సో ఫ్రెండ్స్, మరొక అద్భుతమైన వీడియోకి అయితే మీకు స్వాగతం. ఇక్కడైతే వీళ్ళు కొట్టేసుకుంటున్నారు. ఈరోజు వీడియో CHALLENGE ఏంటంటే, మన ACCOUNT ఉన్న మోస్ట్ ఎక్స్పెన్సివ్ BUNDLEతో మనం గేమ్ ప్లే ఆడబోతున్నాం. ఈ BUNDLEకి నాకైతే మరీ దారుణంగా పట్టేసింది డైమండ్లు. 1500 నుంచి 2000 డైమండ్లు దాకా పట్టినాయి. వీళ్ళైతే కొట్టేసుకుంటున్నారు. వెళ్ళి గబాని వెళ్ళి కిల్చోరీ చేద్దాం మనం. ఇదిగోండి స్పైడర్లు, శాంటనీలు. వీడికైతే 211 హెడ్ షాట్ కిల్ చోరీ. అబ్బా ఏమన్నా సుఖం ఈరోజు. అది స్టార్టింగ్లోనే ఇలా కిల్ చోరీలు వస్తే అసలు ఆ కిక్కే వేరప్ప. ఏడైతే చాలామంది ఉంటారు. మనం ముందు ఇలా బాక్సులు ఏమైనా ఉన్నాయేమో లూటుకుందాం. వీడి దగ్గర అయితే కాసు అనిపించే ఏం లేవు, మనం ఏం చేయలేం. ఇంకా మెడికిట్లు తీసుకుందాం, SMG తీసుకుందాం. వీడైతే బంగారం ఇస్తున్నాడు మనకి. మన దగ్గర అయితే ఆల్రెడీ చాలా బంగారం ఉంది. కానీ వీడు మన సోలోస్ వాడు ధైర్యాన్ని చూసి ఈడైతే కిల్లి పాప వచ్చింది. కిల్లి పాపను కొడదాం ఫస్ట్, తర్వాత మాట్లాడుకుందాం. కిల్లి పాపకైతే ఫుల్ డ్యామేజ్. నాకు తెలిసి నాకు కావాలి ఈ పరిస్థితి ఈ పాటికి. అది కూడా నాకు అయిపోయింది. కిల్లి పాపను కిల్లి చేసేద్దాం. అది కిల్లి పాప దగ్గర లూటు చూడండి అసలు ఎంత ఉందో, భయంకరమైన లూటు ఉంది. ఇక్కడైతే ఎవరు లేడు, నాకు తెలిసి ఉంటారు, ఎందుకంటే వీళ్ళు క్యాంప్ వేసి ఉంటారు. ఏడో మనం ఒక్క నిమిషం ఏడు అటు ఇటు తిరిగితే వాళ్ళు బయటపడిపోతారు ఆటోమేటిక్గా. అదిగోండి ఆడ ఒక హీరో ఉన్నాడు ఆడ. అడుగోండి హీరో లాంచ్ ప్యాడ్ ఎక్కి క్యాంప్ వేయడానికి పోతున్నాడు. నాకు అయిపోయాడు హీరో. వీళ్ళ హీరో అనకంటే క్యాంపర్లు అంటే 100 రేట్లు బెటర్ ఈ బాట్ గాల్ని. అది ఇక్కడైతే ఇంకా ఉంటారు ఎనిమిలు నాకు తెలిసి, ఎందుకంటే ఇది బ్లూ ఏరియా కాబట్టి. ఇదిగోండి వాడు కాలుస్తున్నాడు కూడా, అనేలోపు కాలుస్తున్నాడు నూబుగాడు. నాకు తెలిసి పైన ఉన్నాడు, అడుగండి పైన. వీడికైతే బాడీ షాట్ 100 పడుతుంది. ఇది మరి లిటరలీ 100 పడుతుంది. ABCD మామూలుగానే కాదు. వాడికి కూడా వచ్చేసింది లాంచ్ ప్యాడ్ వాడి దగ్గరది. మనమైతే లాంచ్ ప్యాడ్ వేసుకొని ఇక్కడికైతే వచ్చేసాం. ఇక్కడ ఈడెవడో చూడండి, బాట్ గడు బ్యాక్ సైడ్ ఇది ఎక్కుతున్నాడు లాంచ్ ప్యాడ్. వీడికైతే బాడీ షాట్ దింపేసాం. అది హెడ్ షాట్ చూస్తే పనులుగా వాడు పారిపోతాడు అమ్మటనే. అది హెడ్ షాట్లు చూడకూడదు. ఇది ఈడోడ బ్యాక్ సైడ్ కాలుస్తున్నాడు, ఇద్దరు, ఒకడు కూడా కాదు. కొంచెం లాంగ్కి వెళ్ళాలా. వీడి అయితే ఫుల్ రీకాల్ థామ్సన్. అదేందో కొడుతుంటే బ్యాక్ సైడ్ ఎనిమికి పోద్ది ఏమో ఒక్కోసారి, అదేందో నాకు అర్థం కాదు. మనం లాంగ్ తీసుకుని ఆడదాం, ఎందుకంటే వీడికైతే ఫుల్ రీకాయిల్. ఎప్పుడైనా స్క్వాడ్ని లాంగ్లో హ్యాండిల్ చేయడం నేర్చుకోండి. షార్ట్ రేంజ్కి వస్తే కష్టం అయిపోద్ది. మనమైతే లాంగ్ రేంజ్ తీసుకుందాం. లాంగ్ రేంజ్ తీసుకొని లాంగ్లోనే కొట్టేద్దాం. వీళ్ళైతే అదిగోండి వస్తున్నారు. వీడికైతే 80 పడింది. వీడికైతే 1 ట్యాప్. ఇంకైతే ఒకడే ఉన్నాడు బాట్టుగాడు. వీడికైతే ఫుల్ డ్యామేజ్. వీడికైతే ఇయ్యాలా. ఇదైతే ఫుల్ రీకాయిల్. నేను అయిపోయా అనుకున్నా కానీ కొట్టేశా. చాలులేండి, లేకపోతే నేను అయిపోయేవాడిని. ఇంకా మెడికి మనమైతే భీమశక్తికి వచ్చేసాం. ఇక్కడైతే ఎవడు లేడు శత్రువు. ఇంకా అదిగోండి వాడెవడో పోతున్నాడు లాంగ్లో. వీడికైతే ఫుల్ బాడీ షాట్. ఇంకొకడు ఎవడో వస్తున్నాడు. వీడికి ఎంత డ్రాగ్ లేపుతున్నా హెడ్ పడలా. ఇంకా స్కోప్ వేసి లాంగ్ రేంజ్లో వాళ్ళు ఎవడో ఉన్నాడు, అది డ్రాప్ దగ్గర లాంగ్ అటు సైడ్ ఉన్నాడు. ఈ ఆట నేను బాడీ షాట్ కింగ్ అయిపోయా. 10 కిల్లు కొట్టేశాం. ఇంకా 16 మంది ఉన్నారు, చూడాలి వాళ్ళని కొట్టాల. నేను వెళ్ళిపోతున్న టయానికి వీడెవడో బాట్టుగాడు వెనకాల అది వాడుతున్నాడు, హోచి మరి రివైవ్ పాయింట్ వాడుతున్నాడు. వీడికైతే బాడీ షాట్ దింపేశాం. చెప్పాక ఈ ఆట మనం బాడీ షాట్ కింగ్ అయిపోయాం. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఇది జోన్ ఏడ పడిపోయింది. మనమైతే ఇటు వచ్చేసాం. నాకు తెలిసి వీళ్ళు జోన్లో కొట్టుకుంటా ఉంటారు, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ జోన్లో కొట్టుకుంటారు, అదే ఆనందం వీళ్ళకి, నాకు అర్థం కాదు. అదిగోండి అంటానే ఉన్నా వీళ్ళు కొట్టేసుకుంటున్నారు. వీడికైతే ఫుల్ రీకాల్ అయిపోతుంది ABCD. వీడెవడో నాకైపోయాడు, కిల్ మింగుదాం. అది కిల్ అయితే వచ్చేసింది. వీడైతే అటు సైడ్ క్లో వేసాడు, అటు సైడ్ వాడు కొడుతున్నట్టున్నాడు, వీడు కూడా నాకైపోయాడు. వీడి కిల్ కూడా వచ్చేసింది. మనమైతే జోన్లోకి వెళ్ళిపోదాం, రిస్క్ తీసుకోకూడదు. కానీ మన దగ్గర మౌంటైన్ డ్యూ లేదు, అందుకే రిస్క్ తీసుకోవట్లేదు మనం. ఎక్కడైతే 13 కిల్లు కొట్టాం, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఏ వీలైతే అది కూడా వాడెవడో కొడుతున్నాడు కూడా. ఫాస్ట్గా జోన్లోకి వెళ్ళి అప్పుడు మిగతా వాళ్ళ పని చేద్దాం, ఎందుకంటే జోన్లో రిస్క్ మనకి. ఈడోడు వామ్మో ఏంది ఎంతమంది ఉన్నారు స్కానర్లో. మనమైతే పైకి వచ్చేసాం, పైన ఇంకా కొట్టేసుకుంటున్నారు. మన కింద ఎవడో ఉన్నట్టున్నాడు, అదిగోండి వీడు ఇప్పుడే దిగినట్టున్నాడు ఎల్లోగాడు. వీడికైతే ఫుల్ బాడీ షాట్, చెప్పాక ఈ ఆట బాడీ షాట్ కింగ్ అని. వీడైతే నాకైపోయాడు. కిల్ వచ్చేసిద్ది ఆటోమేటిక్గా, ఎందుకంటే మన దగ్గర అది ఉంది, ర్యాపర్ అంటారు చూసారా, అది ఉంది. ఈడోడు లాంగ్లో ఈయనైతే వేరే వాడు నాక్ చేశాడు, మనం కిల్ చోరీ చేసాం, చాలేండి. ఈడోడు పైన ఉన్నాడు బాటుగాడు, వీడికైతే దింపేద్దాం ఇప్పుడు. చెంగు చెంగు అని ఎగురుతున్నాడు బాటుగాడు. వీడికైతే ఫుల్ లిట్, అది నాకైపోయాడు. ఈ ఆట మొత్తం బాడీ షాట్లే, ఏమనుకోమాకండి, నాకు అసలు అయితే కుదరట్లా, చేయి తిరగట్లా అసలు ఇందటి నుంచి. స్క్రీన్ ఏమో జిడ్డు జిడ్డుగా ఉంది. అది కూడా ఎవడో లాంగ్లో ఉన్నాడు, ఈయనైతే కొట్టేద్దాం ఈయన్ని కూడా. అడుగుండి ఒకడుగాడు ఇద్దరు, ఇదిగోండి వీడైతే నాకైపోయాడు. కిల్ చేద్దాం ఫాస్ట్గా. నాకెందరు తెచ్చాడు పడింది చూడండి. వీడికైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాడు, పారిపోయాడు బాటుగాడు లిటరలీ. మనం ఏం చేయలేం ఇంకా ఇట్టయితే. ఇక్కడైతే ఇంకా జోన్ వచ్చేసింది. ఇంక మనమైతే ఇక్కడ లాస్ట్ జోన్ వచ్చేసింది. 9-9 పడుతుంది చిన్నగా. చాలేండి వచ్చింది. వీళ్ళైతే కొట్టేసుకుంటున్నారు పైన. ఈడోడ పోతున్నాడు, వీడికైతే వన్ ట్యాప్ ఇద్దాం. ఇది రీకాల్ కబాబ్ అంటుంది. నేను స్కోప్ వేస్తే బాంబులు కానీ వేద్దామంటే అది ప్రెస్ అయిపోయి కిందకు వచ్చేసా కామెడీగా. వీడు కొట్టేస్తున్నాడు. గబన్ పైకి వెళ్ళిపోదాం. ఈ రష్ చేస్తున్నట్టున్నారు, ఇద్దరున్నారు చుట్టూరు. మనమైతే ఈడ దాక్కుని వెయిట్ చేద్దాం, పైన గ్లోలో వేద్దాం. ఈడు వచ్చేసాడు కూడా చూసేలోపు. ఈడైతే ఫుల్ రీకాయిలు. థామ్సన్ ఈవో థామ్సన్ హ్యాండ్ ఇచ్చింది, మిడికిట్టేద్దాం ఫాస్ట్గా. ఈడోడు వచ్చాడు కూడా వాళ్ళోడు. ఫాస్ట్గా ఈడ నుంచి పారిపోదాం. ఈ బండిలు ఎంత హెవీగా ఉందంటే స్క్రీన్ ఊగిపోతుంది ఆడుతుంటే దీంతో. ఇదిగోండి వీడు ఎదురు వస్తున్నాడు. వీడికైతే ఫుల్ డ్యామేజ్ ఇచ్చాం. ఎలా చచ్చాం అర్థం కదా నాకు ఇప్పుడు కూడా. కవర్లోకే వచ్చా నేను. వీడైతే 4 కిల్లు అంట క్యాంపర్ నా కొడుకు.
బాటుగాళ్ళు ఈడే 2 కిల్లు, ఈడ 1 కిల్లు. చూడండి క్యాంపర్లు విన్ అవుతారు లాస్ట్లో, అదేందో నాకు అర్థం కాదు. బాటు నా డుడుక్కులు బూతులు వస్తున్నాయి నాకైతే, కానీ కంట్రోల్ చేసుకుంటున్నాను నేను. అది 4 కిల్లు అంట, ఇంకేం చేస్తాం, ఇంకా ఏం చేయలేం. అది ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. ఇంకా హీరోయిక్ 1 స్టార్లో ఉన్నాం, 2 స్టార్కి వెళ్ళాలి ఫాస్ట్గా. మనమైతే ఇక్కడ 17 కిల్లు కొట్టాం. వీడియోకి ఇంతే ఫ్రెండ్స్, నేను వెళ్తున్నా, బాయ్.